సిరి, సిరి, ఉన్నావానే?
ఏ మౌనిక, బాగున్నావానే? దా కూర్చో. ఏంటి సడన్ గా ఎలా వచ్చావు? ఏంటి విశేషాలు?
ఏం లేదే, అది ఏంటంటే.
ఏంటే ఏదో చెప్పడానికి వెనక ముందు చేస్తున్నావు, ఏంటో చెప్పే, నేను నీ ఫ్రెండే కదా.
ఏం లేదే, అర్జెంటుగా 50,000 అవసరం పడింది, రెండే రోజుల్లో నీకు తిరిగి ఇచ్చేస్తానే.
50,000 అనే? పిల్లల స్కూల్ ఫీజు కోసం అయితే 50,000 పక్కన ఉంచానే, కానీ నువ్వు అర్జెంటు పని అంటున్నావు కదా, మళ్ళీ 2 రోజులు తిరిగి ఇచ్చేస్తా అంటున్నావు కాబట్టి నీకు ఇస్తానే, కానీ మా ఆయనకు తెలియకుండా ఇస్తా, నువ్వైతే 2 రోజులు తిరిగి ఇచ్చేసేయి.
రెండే అంటే రెండే రోజుల్లో తిరిగి ఇస్తానే, నా మీద నమ్మకం లేదానే నీకు?
ఇదిగోనే 50,000, 2 రోజులైతే తిరిగి ఇచ్చేవే, మా ఆయనకు తెలిస్తే కోప్పడతాడు.
Thanks ఏ, 2 రోజుల్లో ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తానే.
మౌనికకి డబ్బులు ఇచ్చి వారం రోజులు అవుతుంది, పిల్లల ఫీజు కూడా కట్టాలి. ఒకసారి ఫోన్ చేద్దాం.
అబ్బా, ఇది పైసల కోసం నన్ను బతకనిత్తలే.
అరే కట్ చేసిందేంటి? ఏమైనా పనిలో ఉందేమో, మళ్ళీ చేద్దాం.
అమ్మ, ఇది మళ్ళా ఫోన్ చేస్తుంది. ఛీ.
అరే మళ్ళీ కట్ చేస్తుంది. హలో మౌనిక, ఎందుకు మౌనిక ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నావు?
ఫోన్ కడిగేత్తంటే ఎందుకు వేస్తానవే? నాకు ఫుల్ పనున్నది, నీకంటే పని పాట లేదు కావచ్చు, నాకు ఇంకా పనే కాలేదు.
అది కాదు మౌనిక, 2 రోజులు డబ్బులు ఇస్తానని తీసుకెళ్ళావు కదా, పిల్లల ఫీజు కూడా కట్టాలి.
ఏదో మాట వరుసకు 2 రోజులు ఇస్తా అని చెప్పిన, నాకు ఇంకా మనీ అడ్జస్ట్మెంట్ కాలే, ఇంకో 2 రోజులు ఆగు.
ఆ డబ్బులు ఇచ్చిన విషయం మా ఆయనకు తెలియదు, ఇప్పుడు ఆయన అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి?
సిరి, ఫస్ట్ నువ్వు ఫోన్ పెట్టే, నాకు ఫుల్ పని ఉన్నది. పైసలాట పైసలు దీనికి. ఛీ.
హలో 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 మౌనిక, అబ్బా కట్ చేసింది. ఇప్పుడు మా ఆయన అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి? స్నేహంలో కూడా ఇంత మోసం ఉంటుందా?